నమస్తే, మీరు చూస్తున్నది Telangana nineteen TV. కమ్మర్పల్లిలో రెండు టిప్పర్లు ఒక బ్లేడు ట్రాక్టరు పట్టివేత. కమ్మర్పల్లి మండల కేంద్రంలో బుధవారం రోజున అర్ధరాత్రి వరద కాలువ నుంచి అక్రమంగా మొరం తరలిస్తున్న రెండు టిప్పర్లను ఒక బ్లేడ్ ట్రాక్టర్ను పట్టుకున్న స్థానిక పోలీసులు. పూర్తి వివరాలకు వెళ్తే గత ఆరు నెలల కాలం నుంచి వరద కాలువ కెనాల్ నుంచి అర్ధరాత్రి సమయంలో అక్రమంగా మొరం తరలిస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి లక్షల్లో గండి కొడుతున్న మొరం మాఫియా. గత అర్ధరాత్రి ఒక్కచోట పోసే మొరం మరొక రైతు పొలంలో మొరం పోయడంతో సంఘటన వెలుగులోకి వచ్చింది. వెంటనే కౌలు రైతు స్థానిక పోలీసులకు చారవాణి ద్వారా సమాచారం అందించడంతో హుటాహుటిన సంఘటన స్థలానికి వచ్చిన పోలీసులు రెండు టిప్పర్లు ఒక బ్లేడ్ ట్రాక్టర్ను పట్టుకొని తగు చర్యల కొరకు సంబంధిత రెవెన్యూ అధికారులకు అప్పగించినట్లు ఎస్ఐ అనిల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కౌలు రైతు మాట్లాడుతూ అప్పో సొప్పో చేసి పొలం వేసుకున్నానని, అర్ధరాత్రి టిప్పర్లతో మొరం పోయడంతో నా పంట పొలం మొత్తం నష్టపోయినానని కౌలు రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మొరం మాఫియాపై చర్య